తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman T V. Saif Ali Khan పైన దాడి చేసిన నిందితుడు అంతకు ముందు షారుఖ్ ఖాన్ పైన దాడి చేయడానికి ప్రయత్నించాడా? ఇప్పుడు దేశవ్యాప్తంగా ఈ ప్రశ్న సంచలనం సృష్టిస్తుంది. ఎందుకంటే సైఫ్ అలీ ఖాన్ పైన దాడి చేసిన నిందితుడి పిక్చర్స్ కొన్ని బయటకు వచ్చాయి. సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో ఉన్న లేకపోతే ఆ పరిసరాల్లో సాధించిన సంపాదించిన ఒక ఫో వీడియో ద్వారా కొన్ని ఫోటోల్ని బాంద్రా పోలీసులు బయటికి రిలీజ్ చేశారు. ఆ ఫోటోని రిలీజ్ చేసిన తర్వాత సేమ్ ఫీడ్ అటువంటి ఫీచర్స్ ఉన్న వ్యక్తి అంతకు ముందు ఏదైతే షారుఖ్ ఖాన్ ఇల్లుందో మన్నత్ మన్నత్ పరిసరాల్లో కూడా జనవరి పద్నాలుగవ తేదీన సంచరించినట్టుగా కొన్ని అనుమానాలు బయటకు వచ్చాయి. ఎప్పుడైతే బాంద్రాలో పోలీస్ సెక్యూరిటీ లేదు, ప్రభుత్వం విఫలమైంది, అక్కడ అక్కడున్న సెలబ్రిటీలకి భద్రత కరువుంది అనే ఆరోపణలు ప్రతిపక్షాలు నిన్న చేశాయో అప్పుడు సెక్యూరిటీ సిస్టమ్ పైన పోలీసు మొత్తం పనిచేసింది. ఈ నేపథ్యంలోనే జనవరి పద్నాలుగవ తేదీన షారుఖ్ ఖాన్ నివాసమైన మన్నత్ చుట్టూ ఓ వ్యక్తి సంచరించాడు. ఆ వ్యక్తి ఒక నిచ్చెన, ఇనుప నిచ్చెన వేసుకొని షారుఖ్ ఖాన్ ఇంటి చుట్టూ గోడలను ఎక్కి చూశాడు. ఫస్ట్ షారుఖ్ ఖాన్ ఇంట్లోకి వెళ్లేందుకు ప్రయత్నించి విఫలమయ్యాడని చెప్పేసి ముంబై బాంద్రా పోలీసుల నుంచి కొంత సమాచారం బయటకు వస్తుంది. కొన్ని నేషనల్ మీడియా పత్రికలు కావచ్చు, వెబ్సైట్లు కావచ్చు ఈ అంశాన్ని చాలా స్పష్టంగా రాశాయి. అయితే ఆ వ్యక్తే షారుఖ్ ఖాన్ ఇంటి చుట్టూ రెక్కీ చేసిన వ్యక్తే సైఫ్ అలీ ఖాన్ ఇంటిపైన ఇంట్లోకి చొరబడి నిన్న దాడి చేసి ఉంటారని చెప్పేసి పోలీసులు అనుమానిస్తారు. ఎందుకు అనుమానిస్తున్నారు? ఈ అనుమానాలు ఎందుకు కలిగాయంటే షారుఖ్ ఖాన్ నివాసం ఉంటున్న మన్నత్కి భారీ భద్రత ఉంది, సెక్యూరిటీ ఉంది, సీసీ కెమెరాలు ఉన్నాయి, గోడలు చాలా ఎత్తుగా ఉన్నాయి, ఇంట్లోకి చొరబడడం చాలా కష్టమని చెప్తున్నారు. సో షారుఖ్ ఇంట్లోకి చొరబడడం కష్టం కాబట్టి సైఫ్ అలీ ఖాన్ ఇంటిని ఎంచుకున్నాడు దొంగ. ఈ రెండింటిల పైన ఆయనకు ఒక క్లారిటీ ఉంది ఆ దొంగకి అనేది పోలీసుల వెర్షన్గా తెలుస్తుంది. బాంద్రా పోలీసులు ఇప్పుడు మాట్లాడుతున్నారు. అయితే ఆ వ్యక్తి ఆ వ్యక్తి ఎందుకు ఈ సెలబ్రిటీల ఇళ్ళని టార్గెట్ చేశాడనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారుతోంది. విషయం ఏంటంటే షారుఖ్ ఖాన్ సినిమా యాక్టర్, ఇంట్లో చొరబడుతూ దొంగతనం చేస్తే బోల్డెన్ డబ్బులు వస్తాయి. లేదంటే సైఫ్ కా సైఫ్ అలీ ఖాన్ బాగా పన్నెండు వందల కోట్లకు పైగా ఆస్తులున్నోడు, బోల్డంత డబ్బు ఉంది, సెల వాళ్ళ సెలబ్రిటీ ఫ్యామిలీ. సో సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో బోల్డెన్ డబ్బులు దొరుకుతాయి. నిజంగా అతను దొంగతనం కోసం వచ్చినట్టయితే, ఈ దొంగతనం కోసం వస్తే కేవలం సెలబ్రిటీలను టార్గెట్ చేయడం, వాళ్ళ ఇంట్లో ఇళ్లలో దొంగతనం చేయడం, ఎవరైనా ఎదురుపడితే కత్తి తీసుకొని పొడి చేయడం అనే టార్గెట్తో వచ్చాడనేది పోలీసులు ఇప్పుడు వేస్తున్న అంచనా. అంటే ఒకవేళ వా వచ్చిన వాడు దొంగ అయినుంటే, దొంగతనం కోసం వచ్చుంటే షారుఖ్ ఖాన్ ఇల్లుని ట్రై చేశాడు, అక్కడ సెక్యూరిటీ ఉంది కాబట్టి వర్కౌట్ కాలేదు, కాబట్టి సైఫ్ అలీ ఖాన్ ఇంటికి వచ్చాడని పోలీసులు ఈ కేసుని ఒక కొలిక్కి తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుంది. వచ్చిన వాడు దొంగ కాకుంటే చాలా డౌట్స్ ఉన్నాయి. ఎవడు కుటుంబ వివాదాల కారణంగా వచ్చా సైఫ్ అలీ ఖాన్? ఎందుకంటే ఇక్కడ చిన్న క్వశ్చన్ కనిపిస్తుంది మొదటి నుంచి. ఎవడైతే దొంగ వచ్చాడో, దొంగ వచ్చింది రాత్రి రెండు గంటల ముప్పై నిమిషాలకి ఇంట్లోకి, అటాక్ జరిగిన రాత్రి రెండు గంటల ముప్పై నిమిషాలకి. వచ్చినోడు ఎన్ని గంటలకు వచ్చాడు? పన్నెండు గంటలకు ముందే పన్నెండు గంటలకు ముందే వచ్చాడు, పన్నెండు గంటల ట్వెల్వ్ ఏఎంకు ముందే వచ్చాడు. అంటే ఎందుకు ఇది ఎట్లా తేలింది అంటే పోలీసులు ఈ టూ థర్టీకి ముందు సైఫ్ అలీ ఖాన్ ఇంటి చుట్టుముట్టు ఎవరైనా తచ్చాడారా అనే కోణంలో కొంత విచారణ జరిగితే ఏ సీసీ కెమెరాలోనూ అతను కనిపించలేదు. అంతకు ముందున్న సీసీ కెమెరాల్లో అతని ఆనవాళ్ళు కూడా దొరకలేదు, జనం ఉన్నారు కాబట్టి. సో పన్నెండు గంటలకు ముందే అంటే రోడ్లు క్లోజ్ అయిపోయిన తర్వాత జనసంచారానికి ఉన్న సమయంలోనే ఈ దొంగ ఇంట్లోకి ప్రవేశించినట్టుగా అనుమానిస్తున్నారు. సో ఒక దొంగ అవతలి వ్యక్తి మన ఇంట్లోకి వచ్చాడు అంటే మన ఇంట్లో వాళ్ళ సహకారం ఉన్నట్టే కాబట్టి ఇది పని మనుషులు కూడా నిన్న నుంచి ప్రశ్నిస్తున్నారు. ఈ డౌట్ అలాగే ఉంది. ఇదంతా పక్కన పెడితే వచ్చింది దొంగ అయితే, దొంగ కాకుండా వాడు ఏ అనుమానితుడో ఓ ఎవడైనా సుపారీ ఇచ్చి సైఫ్ అలీ ఖాన్ చంపమని పంపించడమో, లేకపోతే పాత కక్షల నేపథ్యంలో సైఫ్ అలీ ఖాన్ని హత్య చేయడానికి రావటమో, లేకపోతే వాడే ఏదైనా ఆ విషయంలో హట్ అయ్యి సైఫ్ అలీ ఖాన్ని చంపడానికి రావటం, ఇట్లాంటివి జరుగుంటే ఇది కొంత ప్రశ్నార్థకంగా మారుతుంది. ఇదంతా పక్కన పెడితే వాడు షారుఖ్ ఖాన్ ఇంటికి ఇంటికి ఎందుకు పోయాడు? షారుఖ్ ఖాన్ ఇంటికి ఎందుకు పోయాడు అంటే కొద్ది రోజులుగా మనం చూస్తున్నాం ముంబైలో ఏదైతే సెలబ్రిటీలు ఉన్నారో సెలబ్రిటీలు కొందరు వ్యక్తులు టార్గెట్ చేస్తున్నారు, కొన్ని గ్యాంగులు టార్గెట్ చేస్తున్నాయి. గతంలో బిష్నోయ్ గ్యాంగ్ సల్మాన్ ఖాన్ని టార్గెట్ చేసింది. అంతకుముందుకు రిలయన్స్ ఇండస్ట్రీస్ ముఖేష్ అంబానీ ఇంటి చుట్టూ కూడా ఇటువంటి కొన్ని భద్రతాపరమైన లోపాలు కానీ బయటపడ్డాయి. ఈసారి ఏకంగా షారుఖ్ ఖాన్ ఇంటిపైనే దాడి జరిగింది. ఇంట్లోకి వచ్చి సైఫ్ అలీ ఖాన్ పొడవనే పొడిచారు. ఇదంతా చూస్తుంటే పోలీసులు కేసును ముగించడానికి ట్రై చేస్తున్నారా, లేకపోతే నిజంగానే వాడు దొంగతనానికి వచ్చాడా, ఆ దొంగ షారుఖ్ ఖాన్ ఇంటికి ఎందుకు వెళ్ళాడు, సైఫ్ అలీ ఖాన్ ఇంటికి ఎందుకు వెళ్ళాడు అనేది ఇప్పుడు అతిపెద్ద ప్రశ్నగా మారుతుంది ఈ విచారణలో. ప్రస్తుతానికి సైఫ్ అలీ ఖాన్ లీలావతి ఆసుపత్రిలో కోలుకుంటున్నారు. ఆయన ప్రమాదం నుంచి బయటపడ్డారు. అతని కడుపులోంచి ఒక బ్లేడును బయటికి తీసినట్టుగా తెలుస్తుంది. ఆరు కత్తిపోట్లలో రెండు కత్తిపోట్లు చాలా బలంగా డీప్గా వెళ్ళాయి. ఈ నేపథ్యంలో ఆయనకి పలు సర్జరీలు కూడా చేసినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతానికి సైఫ్ అలీ ఖాన్ సేఫ్గా ఉన్నాడు. ఆ ఆటో ఎవరైతే ఉన్నారో సైఫ్ అలీ ఖాన్ని ఆసుపత్రికి తీసుకున్నాడో అతను దేవుడి కింద మారాడు సైఫ్ అలీ ఖాన్కి. ఎందుకంటే ఆటో డ్రైవర్ ఆ క్షణానికి అక్కడ లేకపోవడం, రావడం, ఆ కొడుకు ముందు కిందికి ఇబ్రాహిం అతన్ని తీసుకురావడం, ఆటోలో తీసుకొని ఆసుపత్రికి తీసుకుపోవడం, ఎందుకంటే అప్పుడు కారు తీసుకురావడం అనేది ఎవరి వల్ల కాదు. ఈ టైంలో అతన్ని సేవ్ చేయడం ఆటో డ్రైవర్ అతనికి దేవుడిగా మారాడు. మరి హంతకుడు ఎవరైనా అతిపెద్ద ప్రశ్న. ఇదంతా పక్కన పెడితే కొద్దిసేపటి క్రితం ముంబై పోలీసులు, బాంద్రా పోలీసులు ఓ వ్యక్తిని అరెస్ట్ చేశారు. ఇది ఒక మిస్టరీగా మారుతుంది. ఆ వ్యక్తి ఫోటో కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తారు. ఇతనే ఆ వ్యక్తి. ఇతనే కొద్దిసేపటి క్రితం బాంద్రా పోలీసులు అరెస్ట్ చేశారు. ఇతనే సైఫ్ అలీ ఖాన్ పైన ఆ రోజు రాత్రి రెండు గంటల ముప్పై నిమిషాలకు కత్తితో ఆరు సార్లు పొడిచిన వ్యక్తి అని చెప్పేసి పోలీసులు క్లెయిమ్ చేస్తున్నారు. ఇతనే ఆ వ్యక్తి. ఇంతకుముందు మనం చూసాం, ఒక వ్యక్తి మెట్లపై నుంచి దిగుతున్న వ్యక్తి, వాడు వీడు ఒక్కడేనా అనేది అతిపెద్ద ప్రశ్నగా మారుతుంది. బాంద్రా పోలీసులు మాత్రం ప్రస్తుతానికి ఇతనే నిందితుడు అని కన్ఫర్మ్ చేయలేదు. ఇది కన్ఫామ్గా కూర్చోండు, ఇతనే నిందితుడు అని ఇంకా కన్ఫర్మ్ చేయలేదు. ఇతన్ని పట్టుకొచ్చింది ఇతను పట్టుకొచ్చింది బాంద్రా పరిసర ప్రాంతాల్లోనే, కానీ నిందితుడు ఇతడు అనే క్లారిటీ మాత్రం పోలీసులు ఇవ్వలేదు. ఎందుకంటే ఇతను అందుకోసం తీసుకురాలేదని పోలీసులు చెప్తున్నారు. అంతేకాదు, నిందితులు వస్తే వాడి పేరెంటో డీటెయిల్స్ ఇంతవరకు బయటకు రాలేదు. ఇంకో అనుమానం కూడా వ్యక్తం చేస్తున్నారు. ఎవడైతే సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో ఉన్న సీసీ కెమెరాలో చిక్కాడో వాడు బాంద్రా పోలీస్ స్టేషన్ రైల్వే స్టేషన్కి వెళ్ళాడు. నేరుగా రైల్వే స్టేషన్లో బట్టలు మార్చుకొని అక్కడ రైలెక్కి వేరే ప్రాంతానికి పారిపోయి ఉంటాడని పోలీసులు చాలా స్పష్టంగా ఉన్నారు. సో సైఫ్ అలీ ఖాన్ పైన దాడి చేసిన నిందితుడు ఇంకా దొరకలేదనే క్లారిటీతోనే ఉండాలి. ఆ నిందితుడు నిజంగా షారుఖ్ ఖాన్ ఇంటికి వెళ్ళాడా, షారుఖ్ ఖాన్ పైన కూడా ఎటువంటి దాడి చేశాడనే ప్రశ్న ప్రశ్నగానే మిగిలింది. సైఫ్ అలీ ఖాన్ పైన దాడికి దొంగతనం కోసం వచ్చిన వాడు దాడి చేశాడా, లేకపోతే కుట్రపూరితమైన దాడి అనే ప్రశ్నకు కూడా సమాధానాలు రావాలి. ఇంకా సైఫ్ అలీ ఖాన్ కేసు పోలీసు విచారణలో అనేక ప్రశ్నలతోనే ఉంది, ఎటువంటి సమాధానం దొరకలేదు. కానీ ఒక్కటి మాత్రం డౌట్ వస్తుంది, సైఫ్ షారుఖ్ ఖాన్ ఇంటి దగ్గర రెక్కి చేసిన వాడే సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో కూడా దాడి చేశాడనేది పోలీసులు ధృవీకరిస్తున్నారు దాదాపు. సో మరి ఈ ఇద్దరిని ఆ దుండగుడు ఎందుకు టార్గెట్ చేశారు? మీరేమనుకుంటున్నారు? షారూఖ్ని సైఫ్ని టార్గెట్ చేయడం వెనుక ఎవరిదైనా కుట్ర ఉందనుకుంటున్నారా, లేకపోతే ఈ నిందితుడు దొంగ అని అనుకుంటున్నారా? మీరేమనుకుంటున్నారో ఈ వీడియో కింద కామెంట్ చేయండి. మీ కామెంట్స్ పైన ఖచ్చితంగా నేను మరో వీడియో చేస్తా. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.